ఏజీఎల్ సెక్యూరిటీ ఎండి ఎవరు? ఆన్లైన్ వెబ్సైట్లో దుర్గగుడి పైన ఉన్న A G L security managing director Bhaskar Reddy అని చూపుతుంది. ఇదిలా ఉండగా దుర్గగుడిలో సిద్ధార్థ అనే వ్యక్తి తానే ఎండి అని చెప్పుకోవడం గందరగోళంగా మారింది. అసలు దుర్గగుడిలో ఏజీఎల్ సెక్యూరిటీ ఎండి అని చెప్పుకున్న సిద్ధార్థ పాత్ర ఏంటి అనేది ఎవరూ స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఏజీఎల్ సెక్యూరిటీ సిబ్బంది వ్యవహార శైలి మొదటి నుండి అనుమానాస్పదంగా ఉన్నప్పటికీ అప్పటి ఈవో భ్రమరాంబ ఏజీఎల్ సెక్యూరిటీ సంస్థకు వరుసగా రెండుసార్లు టెండర్లు వచ్చే విధంగా చేయడంలో ఆంతర్యం ఏమిటో ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. ఏజీఎల్ సెక్యూరిటీ ఎండి అని చెప్పుకున్న సిద్ధార్థ వ్యవహారం చిక్కడు దొరకడు అన్న చందంగా మారింది. తమ సంస్థకు చెందిన సెక్యూరిటీ అధికారులు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతుంటే అటు ఈవో రామారావు కానీ ఇటు సిద్ధార్థ కానీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనిపైన మీడియా ప్రతినిధులు ఆన్లైన్లో విచారించగా ఏజీఎల్ అనే సెక్యూరిటీ సంస్థ జాతీయ స్థాయిలో ఎన్నో సంస్థల వద్ద ఎన్నో రాష్ట్రాల్లో విశిష్టమైన సేవలు అందిస్తున్నట్లు తెలుస్తోంది. అంత గొప్ప పేరున్న ఏజీఎల్ సంస్థ విజయవాడ యూనిట్లో మాత్రం దారుణమైన పరిస్థితుల్లో ఉండటం ఇప్పుడు పలువురిని ఆలోచింపచేస్తోంది. అయితే ఎండి పేరు స్థానంలో సి భాస్కర్ రెడ్డి అని, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వి అమర్నాథ్ అని, ఆ సంస్థ అధికారిక చిరునామా హైదరాబాద్ అని తమ వెబ్సైట్లో వివరాలను పొందుపరిచి ఉంచింది. అసలు విజయవాడ ఇంద్రకీలాద్రి పైన ఎండి అని చెప్పుకుంటూ విధులు నిర్వహిస్తున్న సిద్ధార్థ గురించి కానీ అసలు సిద్ధార్థ అనే పేరు కూడా ఆ సంస్థ అధికారిక వెబ్సైట్లో లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఏజీఎల్ అనే సెక్యూరిటీ సంస్థకు విజయవాడ ఇంద్రకీలాద్రి పైన రెండు వేల ఇరవై రెండు జూన్ నెలలో పని అప్పగించినట్టు సమాచారం. అయితే అదే సంవత్సరం దసరా నవరాత్రులలో సెక్యూరిటీ ఎస్ఓ మద్యం సేవించి గుడిలో నుంచి బయటకు వస్తూ అప్పటి ఈవో భ్రమరాంబకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడంతో అతనిని వెంటనే విధుల్లోంచి భ్రమరాంబ తొలగించి పోలీసులకు అప్పగించారు. దీనికన్నా ముందే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏజీఎల్ సెక్యూరిటీ సంస్థ ఒక పక్క సెక్యూరిటీ విధులు నిర్వహిస్తూనే మరో పక్క శానిటేషన్ పనులు కూడా అదే సంస్థ నిర్వహిస్తున్న సమయంలో ఏప్రిల్ ఇరవయవ తేదీన రెండు వేల ఇరవై రెండున అదే సంవత్సరంలో ఏజీఎల్ సెక్యూరిటీ సంస్థ వారు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉపయోగిస్తున్న శానిటేషన్ గదిలో కొన్ని రోజుల పాటు ఒక మతి స్థిమితం లేని మహిళపైన సామూహిక అత్యాచారం చేస్తున్న, అక్కడే నిత్యం విధులు నిర్వహిస్తున్న ఏజీఎల్ సెక్యూరిటీ సిబ్బందికి తెలియదంటే ఆ సంస్థ పనితీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీని జతపరచడం జరిగింది. ఈ కేసు విచారణ సమయంలో నున్న పోలీస్ స్టేషన్లో సిఐని పోలీసు ఉన్నతాధికారులు సస్పెండ్ చేయటం కొసమెరుపు.
దేశంలోనే రెండవ అతిపెద్ద దేవస్థానమైన దుర్గగుడిలో అప్పటి ఈవో భ్రమరాంబ ఏజీఎల్ సెక్యూరిటీ సంస్థను నియమించడమే కాకుండా, నియమించిన కొన్ని రోజుల వ్యవధిలోనే అదే సంస్థకు చెందిన ఎస్ఓ రెండు వేల ఇరవై రెండు దసరా సమయంలో పీఠాధిపతులు, ముఖ్యమంత్రి, మంత్రులు గుడికి వస్తున్న పవిత్రమైన సమయంలో మద్యం సేవించి గుడిలో ఈవోకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోవడం జరిగింది. వెంటనే అతనిని పోలీసుల చేత అరెస్ట్ చేయించారు. ఇలాంటి ఘటన జరిగిన సందర్భంలో అటువంటి సంస్థను వెంటనే టెండర్లకు హాజరు కాకుండా బ్లాక్ లిస్టులో పెట్టాల్సిన ఈవో భ్రమరాంబ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ రెండవసారి టెండర్కు అనుమతినిచ్చి మరో రెండు సంవత్సరాల పాటు టెండర్ అప్పగించడం జరిగింది. దీంతో కొండ మీద అధికారులు, సిబ్బంది, ఉద్యోగులు అవాక్కయ్యారు. అసలు ఏజీఎల్ సంస్థకు ఉన్న గత చరిత్ర తెలిసే దుర్గగుడిలో పని అప్పగించారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అసలు ఏజీఎల్ సంస్థ ఎండి సిద్ధార్థన లేక భాస్కర్ రెడ్డి అనే విషయాన్ని కనీసం దుర్గగుడి అధికారులు కానీ లేదా సెక్యూరిటీ ఉన్నతాధికారులు కానీ స్పష్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పటికైనా ఏజీఎల్ సెక్యూరిటీ సంస్థ టెండర్ను రద్దుపరిచి దుర్గగుడి పవిత్రతను కాపాడాలని భక్తులు కోరుతున్నారు.
అసలు ఎంఎస్ఎస్ అనే సెక్యూరిటీ సంస్థ ఎవరిది? ఆ లోగోని ఎస్ఓ సాయి ఎందుకు వాడుతున్నారు? మరో కథనంలో చూద్దాం. చూస్తూనే ఉండండి NRV TV.